Welcome to RK realestate vijayawada. ఈరోజు ఒక అపార్ట్మెంట్లోని 2bhk flat అయితే సేల్కి వచ్చిందండి. ఇప్పుడు మనం చూస్తున్న అపార్ట్మెంట్ వచ్చేసి pvr icon అండి. మనకి pvr icon అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరండి. 80 ఫీట్ రోడ్డు ఫేసింగ్ ఉందన్నమాట ఈ అపార్ట్మెంట్. అలాగే నేషనల్ హైవేకి వచ్చేసి జస్ట్ ఒక 800 మీటర్స్ అండి. అంటే మనకి అన్ని రోడ్లు కూడా కనెక్టివిటీ ఉన్న రోడ్డు అన్నమాట. ఇటు ఎనికేపాడుకి కానీ, ప్రసాదంపాడు కానీ, కానూరుకి కానీ. ఈ లొకేషన్ అయితే అపార్ట్మెంట్ వచ్చేసి మనకి కానూరు కింద వస్తుందండి. చూస్తున్నారు కదండి, మనకి ఇందులో అన్ని ఇమ్యూనిటీస్ కూడా ఉన్నాయన్నమాట. అవి ఏంటంటే స్విమ్మింగ్ పూల్ ఉంది, అలాగే చిల్డ్రన్ పార్క్ ఉంది, మనకి థియేటర్ రూమ్ ఉంది, జిమ్ ఉంది, అలాగే వాటర్ ప్లాంట్ ఉంటుంది, వాకింగ్ ట్రాక్, అలాగే మనకి ఫంక్షన్ హాల్స్ ఉంటాయి. అలాగే సెక్యూరిటీ అయితే మాత్రం 24/7 అన్నమాట. ఇదైతే కస్టమర్ సేల్ అన్నమాట. వీళ్ళు జాబ్ రీత్యా బెంగళూరు వెళ్ళిపోవడం వల్ల వాళ్ళు ప్లాట్ అయితే సేల్కి పెట్టేశారండి. వాళ్ళు గృహప్రవేశం కూడా చేయలేదు. ఇంకా కొన్ని వర్కులు కూడా ఉన్నాయండి. అవన్నీ చేసి అప్పు చెప్తారు మనకి బిల్డర్ గారు. ప్రజెంట్ ఎస్బీఐ బ్యాంక్ కూడా లోన్ ఉందండి. ఈ ప్లాట్ అయితే మాత్రం మనకి రోడ్డు సైడ్ వస్తుందండి. ఫ్లోర్ వచ్చేసి 5th floor, facing వచ్చేసి ఈస్ట్ అన్నమాట. టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి 1250 వస్తుందండి. మనకి ల్యాండ్ షేర్ వచ్చేసి 40 గజాలు అనమాట. మనకి రోడ్డు అయితే మాత్రం 80 ఫీట్ రోడ్డు ఫేసింగ్ ఉందన్నమాట. చూస్తున్నారు కదండి, వెంటిలేషన్ అయితే చాలా చాలా బాగుంటుంది. వుడ్ వర్క్ ఉంది, అలాగే జనరేటర్ ఉంది, లిఫ్ట్ ఉంది. టోటల్ ప్లాట్స్ అయితే మాత్రం 196 ప్లాట్స్ ఉన్నాయన్నమాట ఇందులో. ఇది geted kamyunity అన్నమాట. ఇంకా కొన్ని వర్కులు ఉన్నాయండి, అవన్నీ కూడా మనకి చేసి హ్యాండ్ ఓవర్ చేస్తారు. సేల్ అయితే మాత్రం సెకండ్ సేల్, కానీ వాళ్ళు గృహప్రవేశం కూడా చేయలేదండి. పీవీఆర్ అనగానే ఒక బ్రాండ్ అన్నమాట. వాళ్ళు కన్స్ట్రక్షన్ కానీ అలాగే చాలా క్వాలిటీగా అయితే ఇస్తారని మీరైతే చూసుకోవచ్చు. వాళ్ళు అన్ని బ్రాండ్ అన్నమాట. క్వాలిటీ పరంగా కూడా చాలా బాగుందండి. అలాగే వాస్తు పరంగా కూడా 100% మనకి వాస్తు అండి. మనకి ఇది 80 ఫీట్ రోడ్డు ఫేసింగ్ అనమాట. అంటే మనకి ల్యాండ్ షేర్ వచ్చేసి 40 గజాలండి. ఇక్కడ గజం వచ్చేసి 75,000 ప్రజెంట్ అయితే ఉందండి మార్కెట్. అటువంటిది 40 గజాలంటే మనకి ల్యాండ్ షేర్ 30 లక్షల వరకు ఉందండి.
కొత్త ఫ్లాట్ అండి, చాలా రీజనబుల్ ప్రైస్ అన్నమాట. చూస్తున్నారు కదండి, చాలా చాలా బాగుంది. వీళ్ళు కాస్ట్ అయితే మాత్రం ఒక స్క్వేర్ ఫీట్ వచ్చేసి మనకి 4700 చెప్తున్నారండి. కొద్దిగా రేట్ అయితే మాట్లాడుకోవచ్చండి, ఫైనల్ అయితే కాదు. ఇది కస్టమర్ సేల్ అన్నమాట. చాలా రీజనబుల్ ప్రైస్ అండి. టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి 1250 అండి. చూస్తున్నారు కదండి, ఇదంతా కూడా మనకి 80 ఫీట్ రోడ్డు. ఈ ప్లాట్ అయితే మీరు ఒకసారి డైరెక్ట్గా విజిట్ చేయండి. నచ్చితే కనుక కొద్దిగా రేట్ అనేది మాట్లాడుకోవచ్చండి. వాళ్ళైతే ఒక అడుగు వచ్చేసి 4700 చెప్తున్నారండి. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you. Thank you for watching. ఇప్పుడు మనం కనపడుతుంది ఏలూరు రోడ్డు అనమాట. ఇక్కడ నుంచి 800 మీటర్స్ అండి.